సినీ ప్రముఖులే కాదు, రాజకీయ నేతలు కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారన్న సంగతి తెలిసిందే. తాజాగా సోషల్ మీడియాలోకి అడుగుపెట్టాడు తెలంగాణ సీఎం కేసీఆర్. తాను ఏం మాట్లాడతాడో అని ఎదురు చూసిన అభిమానులు, తెలంగాణ పార్టీ నాయకులు, యువత ఇప్పటి నుండి ఏం పోస్ట్ చేస్తాడో అని ఆసక్తిగా ఎదురు చూడబోతున్నారు. ఇప్పటికే కేసీఆర్ పేరుతో అభిమానులు చాలా ఫేస్బుక్ పేజీలు క్రియేట్ చేసినప్పటికీ అవన్నీ కూడా ఫేక్ పేజీలు మాత్రమే. ఇప్పుడు అసలైన కేసీఆర్ పేరుతో ఫేస్బుక్ ఖాతా పేజీ తెరవబడింది. ఇప్పటి వరకు కేసీఆర్ పేరుతో ఉన్న ఫేక్ ఖాతాలన్నింటినీ మూసివేయాలని ప్రభుత్వం ఫేస్బుక్ సంస్థను కోరడం జరిగింది. తన ఫేస్బుక్ పేజీలో మొదటి పోస్ట్ పెద్ద నోట్ల రద్దుపై శాసన మండలిలో చేసిన ప్రసంగాన్ని కేసీఆర్ షేర్ చేశారు. అతి త్వరలోనే తన వాల్పై కేసీఆర్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా సంభాషించేందుకు ఏర్పాట్లు చేయబోతున్నారు. ఇక మీరు కూడా కేసీఆర్ పేజ్ని ఫాలో కావాలనుకుంటే ఈ పేజ్ని లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.